Hi అండి, welcome back to my channel Maruthi talks and classes. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఎటువంటి కుకింగ్ సోడాలు, ఫుడ్ కలర్స్ వేయకుండా కాలాజామున్ ఎలా చేసుకోవాలో చెప్తానండి. అయితే చూడండి, ఒక అర లీటరు ఫుల్ క్రీమ్ పాలు తీసుకోండి. ఈ అర లీటర్ ఫుల్ క్రీమ్ పాలకి నేను ఇప్పుడు చూపించే మిగతా ఐటమ్స్ అన్నీ ఆ విధంగా వేసుకోండి. ఎటువంటి ఫుడ్ కలర్స్ వాడక్కర్లేదు, కుకింగ్ సోడా కూడా వేయక్కర్లేదండి. చాలా అంటే చాలా రుచిగా వస్తాయి. అయితే ఇప్పుడు ఈ అర లీటర్ పాలని స్టవ్ మీద పెట్టుకొని బాగా మరిగించుకోండి మీడియం ఫ్లేమ్లోని. అంటే ముద్ద కోవాలాగా అయ్యేంత వరకు స్టవ్ మీద పెట్టుకొని మరిగించుకోండి. ఇలా పొంగుతున్నప్పుడు ఇలా కలుపుకొని ముద్ద కోవాలాగా అవ్వాలండి. మీడియం ఫ్లేమ్లోనే స్టవ్ మీద పెట్టి ముద్ద కోవాలాగా అయ్యేంత వరకు స్టవ్ మీద ఉంచండి. చూడండి, ఎలా లేదన్నా ఈ అర లీటర్ పాలు మీడియం ఫ్లేమ్లో అయితే ఒక 45 మినిట్స్ అవుతుందండి ఇలా కోవాలా రావడానికి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి బాగా చల్లారనివ్వండి ఈ కోవాని. కోవా బాగా చల్లారిందండి. ఇప్పుడు దీన్ని ఏం చేద్దామని అంటే బాగా మెత్తగా ఇలాగా కలుపుకుందామండి. కలుపుకొని మనకి మిల్క్ పౌడర్ ఉంటుంది కదండి, అది ఒక 2 స్పూన్లు వేయండి, లేదా ఓ 10 రూపీస్ ప్యాకెట్ వేసేయండి అమూల్య. తర్వాత ఒక 2 స్పూన్లు మైదా పిండి వేసుకోండి. వేసుకొని బాగా కలుపుకోండి. కొంచెం డ్రైగా ఉంటే పాలు వేసుకొని కలుపుకోండి. ఇలా డ్రై అవుతుందనమాట. కొద్దిగా పాలు వేసుకొని చపాతీ ముద్దలాగా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత చిన్న చిన్న ఉండలుగా తీసుకోండి. తీసుకొని మన అరచేతిలోని మధ్యలో పెట్టి ఇలాగా సిలిండర్స్ లాగా, అంటే కాలాజామ్ షేప్లో ఈ విధంగా చేసుకోవాలండి. చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనము ఒక కప్పు పంచదార తీసుకోండి. తీసుకొని లేత పాకం వచ్చేంత వరకు ఒక కప్పు వాటర్ వేసుకొని లేత పాకం వచ్చేంత వరకు స్టవ్ మీద ఉంచండి. ఉడుకుతున్నప్పుడే కొద్దిగా ఇలాచీ వేయండి. చూడండి, ఈ విధంగా తీగ పాకం అంటారు కదా, మరీ తీగ అక్కర్లేదు, చాలా అంటే చాలా లేత పాకం వచ్చేంత వరకు స్టవ్ మీద ఉంచి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు బాలీలో నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకొని ఈ కాలాజామ్ షేప్లో చేసుకున్నాం కదండి, వీటిని వేసుకొని మీడియం ఫ్లేమ్లోని బాగా రంగు వచ్చేంత వరకు వేయించుకోండి. వేయించుకొని పంచదార పాకంలో ఒక 5 నిమిషాలు ఉడికించుకోండి.
ఈ విధంగా ఉడికించుకోవాలండి. ఒక 5 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత వేరే బౌల్లోకి తీసుకోవడమే. ఎటువంటి వంట సోడా వేయక్కర్లేదు, మంచి టేస్ట్ అయితే వస్తాయండి. చూడండి ఎంత బాగున్నాయో. మీరు కూడా ఒకసారి ఇంటి దగ్గర ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటాయి, రుచిగా ఉంటుంది. వంట సోడా వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చండి, కొంచెం లావుగా వస్తాయి అన్నమాట. కానీ అవసరం లేదు, చాలా టేస్ట్గా వస్తాయి, బాగుంటుంది. ఒకసారి వంట సోడా వేయకుండానే ట్రై చేయండి. చూడండి, చూస్తేనే తినాలని అనిపిస్తుంది కదండి. అయితే నేను వీటికి కావాల్సిన కాలాజామ్కి కావాల్సిన పదార్థాలు డిస్క్రిప్షన్లో ఇస్తానండి.
ఒకసారి చూడండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, thank you అండి.